రైట్, ఓకే. రుద్ర తీసినావు కెమెరా? తీసి ఒకటి ఇటు ఇటు రుద్ర.
కెమెరాలో ఫ్రేమ్ రావట్లేదు మళ్ళీ.
మొత్తం అందరు రావాలి.
అందరు రావాలి.
ఒక్క నిమిషం ఆగండి.
హోప్స్ పెట్టుకున్నావు ఇద్దరికే రాజేస్తాను.
మీరు ఇటు మధ్యలోకి రండి.
మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే బతుకమ్మ పుస్తకం శ్రీ వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కుట్టించడం జరిగింది. దీనికి సహకరించిన మరి భక్తులందరూ, దాతలందరికీ మరి ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఈ కార్యక్రమాల్లో మరి ముఖ్య అతిథిగా మన మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి గారి సతీమణి ఎస్ ఫౌండేషన్ చైర్మన్ సునీత గారి చేతుల మీదుగా ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ సందర్భంగా సునీత గారి తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. మన తెలంగాణ పండగ, మన బతుకమ్మ పండగ పాటల పుస్తకాన్ని ఈరోజు వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో పచ్చు పురుషోత్తం గారి ఆధ్వర్యంలో ఈ పుస్తకావిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నో రకాల మనము అందరం కూడా ఈ మధ్య డీజేలు అవి ఇవి అన్నీ వచ్చినాయి. కానీ ఒక పుస్తక రూపంలో అంటే పుస్తకాలు ఎప్పుడు కూడా మనకి మనతో పాటు ఉంటాయి. మనము అందరం కూడా పుస్తకాలతో పాటు ఉంటాము. మనం చిన్నప్పటి నుంచి కూడా పుస్తకాలు చదివి ఎంత పెరిగినాము. అలాంటి పుస్తకాన్ని మళ్ళీ ఒకసారి మన ముందుకు తీసుకొచ్చినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ పుస్తకాన్ని మంచిగా అందరూ చదువుకొని, అంటే రోజు మనం ఇదివరకు పాతకాలంలో ఎలా పాటలు పాడుకునే వాళ్ళమో అదేవిధంగా ఈ పుస్తకాల్లో ఉన్న పాటలను అందరూ కూడా అదేవిధంగా జరుపుకుంటూ అందరం కూడా మంచిగా ఈ పండగని సంతోషంగా జరుపుకోవాలని అందరికీ కూడా మన ఎంగిలిపు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసే పండగే బతుకమ్మ పండగ. ఈ పండగకు సంబంధించి బతుకమ్మ పాటల్ని శ్రీ వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో, బొచ్చు పురుషోత్తం గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న ఎస్ ఫౌండేషన్ చైర్మన్ సునీతమ్మ గారు, మరి అదేవిధంగా క్యాంపు కార్యాలయంలో ఈ బతుకమ్మ సంబరాల్ని జరుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఏటా కూడా ఈ బతుకమ్మ అనేది ఆడవారికి చాలా గొప్ప పండగ, తెలంగాణ మహిళలకు కూడా గొప్ప పండగ కాబట్టి ఈరోజు ఈ పండుగ కార్యక్రమాన్ని క్యాంప్ ఆఫీస్లో నిర్వహిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మరియు అదేవిధంగా వార్డు కౌన్సిలర్లందరికీ కూడా సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ, మహిళలందరికీ కూడా ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పాటలు ముఖ్యంగా ఈరోజు డీజేలు ఇవన్నీ కూడా వింటున్నాం. ఎందుకంటే బతుకమ్మ పేరుస్తున్నప్పుడు, బతుకమ్మ ఆట ఆడుతున్నప్పుడు ఆ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసేదే పాటలు కాబట్టి ఈ పాటల్ని ఈరోజు శ్రీ వాసవి సేవా సమితి వారందరి ఆధ్వర్యంలో ఈ పాటల పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నందుకు, మరి అదేవిధంగా అందరూ కూడా ఈ పాటలు నేర్చుకోవాలి. ఎందుకంటే ట్రెండ్ మారుతుంది, ముందు ముందు లేడీస్ కూడా ఇంకా పాటలకు దూరం అవుతున్నారు కాబట్టి ఈ పాటల పుస్తకాన్ని అందరూ కూడా నేర్చుకొని పాటలు పాడాలని తెలియజేసుకుంటూ సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఎంగిలిపు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.